ఎన్నికల ప్రచారంలో భాగంగా కోవూరు మండలం చెర్లోపాలెం గ్రామానికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి అయిన వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారిని ఇంత ఘన స్వాగతం పలికిన గ్రామస్తులకు, అలానే ఈ కార్యక్రమాన్ని ఇంత అద్భుతంగా నిర్వహించిన తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కార్యకర్తలకు, నాయకులకు అందరికీ కూడా నా అభినందనలు. ఈ రోజున మనమందరం కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో సమయంలో రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా చెర్లోపాలెం గ్రామానికి జరిగిన లబ్ధి గురించి మీరు అందరూ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఇవాళ మనం మెయిన్ రోడ్ నుంచి మన చెర్లోపాలెం గ్రామం మీద మోడేగుండ గ్రామానికి వెళ్తున్న రోడ్డు సీసీ, ఆ రోజున మీరందరికీ ఇరిగేషన్ ఇరిగేషన్ కెనాల్ పక్కన మట్టి రోడ్లో మనం అందరూ కూడా ప్రయాణించే వాళ్ళం. ఆ ప్రయాణం చేస్తుంటే దాన్ని కన్వర్ట్ చేసి అక్కడ తార్ రోడ్ వేసి ఇవాళ మన గ్రామానికి అతి తక్కువ సమయంలోనే రాగలుగుతున్నామంటే ఆ ఘనత తెలుగుదేశం పార్టీ హయాంలో ఉన్న ఆ రోజున ఎమ్మెల్యే పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు దక్కుతుంది. అలానే ఇవాళ గ్రామంలో చూస్తున్న ప్రతి రోడ్డు, జరిగిన ప్రతి ఒక్క అభివృద్ధి పని, వాటర్ ట్యాంకు, అలానే ఆ రోజున మన రైతులు ఈ చెర్లోపాలెం గ్రామంలో ఎక్కువగా ఎక్కువగా రైతులు ఉంటారు. రైతులకు అవసరమైన అన్ని కార్యక్రమాలు ఆ రోజున తెలుగుదేశం పార్టీ హయాంలో చేపట్టడం జరిగింది. ఈ ఐదేళ్ళు మనం చూసాం. ఇవాళ రైతుల్ని ఎక్కడ కూడా కాలువ తవ్వకాలు జరగట్లేదు, రైతుల నీళ్లు కాలువకి పారుదల లేదు. అలానే రైతులు అన్ని విధాలుగా చితికిపోయారు. మళ్ళీ రైతులని ఆనందంగా ఉండాలన్నా, రైతు ప్రభుత్వం రావాలన్నా మళ్ళీ తెలుగుదేశం పార్టీని గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతగానో ఉంది. గ్రామంలో మిగిలిపోయిన అన్ని సమస్యల్ని పరిష్కరిస్తాం. అలానే మిగిలిపోయిన సౌట్ కాలువలు కానివ్వండి, రోడ్స్ కానివ్వండి, ఇంకా ఇతర సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యలన్నీ కూడా తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేగా వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు ఖచ్చితంగా చేస్తారని చెప్పి మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను. మనం అందరి ముందు ఉన్నది ఏకైక లక్ష్యం తెలుగుదేశం పార్టీ గెలిపే మన లక్ష్యంగా మనం అందరం కూడా పనిచేద్దామని చెప్పి ప్రజలందరూ కూడా ఒకటే కోరుతున్నాను. తెలుగుదేశం పార్టీ హయాంలో మాత్రమే చెర్లోపాలెం గ్రామం అభివృద్ధి చెందింది. మళ్ళీ తెలుగుదేశం పార్టీ అధికారంలో వస్తేనే మళ్ళీ ఈ పది ఈ పనులన్నీ కూడా ముందుకు సాగుతాయి. ఈ ఐదేళ్ళలో ఎటువంటి అభివృద్ధి పనులు మన గ్రామంలో మనం చూడలేదు. ఇటీవల సౌటి కాలంలో కొన్ని గ్రామాల్లో మొదలు పెట్టారు. ఇక్కడే మన గ్రామంలో ఎస్టీ కాలనీలో మొదలు పెట్టారు. అలా చూడండి, రోడ్డు కన్నా రెండు రెండున్నర అడుగుల ఎత్తులో సౌటి కాలువ కడుతున్నారు. వర్షం నీళ్ళు వస్తే సౌటి కాలువలో ఎలా వెళ్తాయో కూడా అర్థం కాకుండా ఇవాళ ఈ సౌటి కాలువ నిర్మాణం చేస్తున్నారు. అది కేవలం ఏదో డబ్బు వచ్చేసింది, ఏదో పని చేసేయాలి, ఆ పని బిల్లులు తీసేసుకొని కమిషన్లు తీసేసుకోవాలనే ఒక దురుద్దేశంతో మాత్రమే ఈ పనులను కూడా చేపట్టారు. మళ్ళీ తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత ఈ సౌటి కాలువ సక్రమంగా రోడ్డు లెవెల్ కన్నా డౌన్ తీసుకుందాము, నీళ్ళని వర్షం నీళ్ళని కూడా సౌటి కాలువ వెళ్ళే విధంగా సౌటి కాలువ నిర్మాణం చేసుకుందాం. అక్కడ మొదలు పెట్టారు. గ్రామంలో ఇంకా కూడా సౌటి కాలువ నిర్మాణం జరగాలి, అవన్నీ కూడా చేసుకుందాము. అలానే గ్రామంలో మిగిలిపోయిన ప్రతి ప్రతి ఒక్క పనులు పూర్తి చేసుకుందాం. మంచినీటి ట్యాంక్ ఏర్పాటు చేసుకున్నాం. ఇవాళ ఇక్కడ ఇప్పుడే నా గ్రామస్తులు చెప్పారు, గ్రామంలో మూడు రోజులైందంట ఈ ఏదైతే మోటార్ కాలిపోయి, మోటార్ కాలిపోతే మూడు రోజుల నుంచి పట్టించుకున్న నాదుడే లేదు. వైఎస్ఆర్సీపీ పార్టీ ఎమ్మెల్యే చాలా మాటలు చెప్పుకుంటూ తిరుగుతున్నారు. మరి ఈ గ్రామంలో మంచినీళ్ళు ఇబ్బంది పడుతున్న వీళ్ళ ప్రజలు గోడు నీకు వినిపించట్లేదా అని చెప్పి వాళ్ళ ప్రసన్న కుమార్ రెడ్డి గారిని అడుగుతున్నా. వెంటనే ప్రభుత్వం దీని మీద చర్య తీసుకోవాలి, ఆ కాలిపోయిన మోటార్ని బాగు చేయాలి. ఎందుకంటే ఇది పంచాయతీ మొత్తం కూడా నీళ్ళు అక్కడే పట్టుకుంటారు. ఆ మోటార్ కాలిపోవడం వల్ల ఇవాళ ప్రజలందరూ కూడా ఇబ్బంది పడుతూ ఇవాళ అక్క చెప్పినట్టు విపిఆర్ ప్లాంట్ దగ్గరికి వెళ్ళి అక్కడి నుంచి వాటర్ తెచ్చుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. వెంటనే సర్పంచ్ అలానే ఇక్కడున్న ఎమ్మెల్యే కూడా దాని మీద చర్య తీసుకొని వెంటనే దాన్ని బాగు చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటాను. ప్రజలందరూ మన ముందున్న సువర్ణ అవకాశం ఓటు, ఓటు ద్వారా మీ హక్కును వాడుకోండి. మీకు ఎవరైతే మంచి చేశారో వాళ్ళకే ఓటేసి గెలిపించాలని చెప్పి మీ అందరూ కూడా కోరుకుంటూ అవకాశం కల్పించిన మీడియా మిత్రులకి, అలానే గ్రామస్తులకి, తెలుగుదేశం పార్టీ నాయకులకి, జన సైనికులకి, బీజేపీ కార్యకర్తలు అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.